హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome back అండి. మీకైతే కనుక స్వచ్ఛమైన complete natural and high quality lab tested ఉన్నటువంటి TELANGANA GEMS AND PEARLSలోకి అయితే మనం ఈరోజు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి క్వాలిటీ ప్రకారంగా స్టోన్స్ కానివ్వండి, లేకపోతే మీ జాతక చక్రం ప్రకారంగా మీకు ఏ స్టోన్ అయితే పెట్టుకోమంటారు, పగడాలు, ముత్యాలు, లైక్ నవగ్రహాలకు సంబంధించిన అన్ని రకాలు మీకు హోల్సేల్ అండ్ రీటైల్లో అయితే కనుక ఇక్కడ అవైలబుల్గా ఉంటాయండి. చార్మినార్ దగ్గర అయితే కనుక మనకి ఇది లొకేటెడ్ అయ్యి ఉంది. కొరియర్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉంది. ఇట్లా మనకైతే కనుక ల్యాబ్ టెస్టెడ్ త్రూ అయితే కనుక మనకి సర్టిఫికెట్ కూడా మనకి ఇట్లా దొరుకుతుందండి. సో ఇక్కడ చిన్న ఐటమ్ నుంచి అయితే కనుక ఆల్ టైప్ ఆఫ్ డిఫరెంట్ మనకి కంప్లీట్ న్యాచురల్ జెమ్ స్టోన్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. సార్ చాలా క్లియర్గా డీటెయిల్గా మనకి ఎక్స్ప్లెయిన్ చేశారండి. సో చూపిస్తాను మీకు ఎలా ఉంటుంది, ఏంటి ఇక్కడ స్పెషల్స్ ఏంటి, ఇక్కడ ఏమేమి అవైలబుల్గా ఉంటాయనేది అయితే కనుక కంప్లీట్గా చూపెట్టేస్తాను. అండ్ పగడాల మాలలు కానివ్వండి, ముత్యాలు కానివ్వండి, కంప్లీట్ పర్ల్స్కి సంబంధించినవి కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. మీకు వీటిల్లో కూడా మేకింగ్ అవి కూడా అవైలబుల్గా ఉందండి. సో లేట్ చేయకుండా ఇంకా వెళ్ళిపోయి వీడియో చూసేద్దాం. అండ్ తప్పకుండా ఈ వీడియో నచ్చిందని నేను మీకు అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీని వీడియోని షేర్ చేయండి.
అందరికీ నమస్కారము. మన shop TELANGANA GEMS AND PEARLS మన షాప్ ఉంది. నియర్ చార్మినార్, గుల్జార్ హౌస్, యాక్సిస్ బ్యాంక్ పక్కన మన షాప్ ఉంది. మీరు అక్కడ ఇక్కడ వస్తే మీరు న్యాచురల్ జెమ్ స్టోన్స్ నేను హోల్సేల్గా సప్లై చేస్తాము. మీరు బిజినెస్ చేస్తే కూడా, మీరు ఎవరైనా ఇక్కడ హైదరాబాద్లో వేరే ఎక్కడైనా ఇది బిజినెస్ చేస్తే కూడా నేను హోల్సేల్లో ఇస్తాము. ప్లస్ మీకు రీటైల్ కావాలంటే కూడా నేను విత్ ల్యాబ్ రిపోర్ట్, నేను ల్యాబ్ రిపోర్ట్ చేసి నేను మీకు స్టోన్స్ ఇస్తాము. అంటే precious and semi precious gem stones ఉంటుంది. నేను అన్ని రకాలది మా ప్రపంచంలో ఏమేమి స్టోన్స్ ఉంటుంది అన్ని స్టోన్స్ మన షాప్లో దొరుకుతుంది. ఓన్లీ న్యాచురల్ జెమ్ స్టోన్స్. మీకు సింథటిక్ అంటే సింథటిక్ లో ప్రైస్ ఉంటుంది. న్యాచురల్ కూడా అంత కాస్ట్ ఏం ఎక్కువ ఏం ఉండలేదు. అది అంటే మీకు క్వాలిటీ పరకలా ఉంటుంది. 500 రూపీస్ నుంచి 50,000 అది మీకు కావాలంటే కూడా నేను న్యాచురల్ జెమ్ స్టోన్స్ నేను ఇస్తాము. అన్నీ ఇప్పుడు చూపిస్తాను చూడండి సార్. ఇది స్టోన్స్ పర్చేస్ స్టోన్స్. ఇది పర్చేస్ అంటే నవగ్రహ ఫ్యామిలీలో వస్తుంది. ఇది మీరు పెట్టుకున్న దానికి ఇది మీరు అస్ట్రాలజర్కి చూపించి మీరు డేట్ ఆఫ్ బర్త్ అన్ని చూసి మీకు చెప్తారు. ఇది stones natural gem stones, precious stones ఇది ఉంటుంది. పర్చేస్ స్టోన్స్ ఎలాగెలాగ ఉంటుంది కొంచెం ఐడెంటిఫై నేను చేస్తూ ఉన్నాము. ఇది ఫేక్ ఎలాగ ఉంటుంది, ఒరిజినల్ ఎలాగ ఉంటుంది అది కూడా చూపిస్తాము. ఇది చూడండి సార్, ఇది గోమదకము శ్రీలంకన్ మైన్స్. ఇది ఇండియన్ మైన్స్ ఉంటుంది. ఇది లో ప్రైస్ ఉంటుంది. ఇది శ్రీలంకన్ మైన్స్ ఉంటుంది, నెంబర్ 1 క్వాలిటీ. ఇది ఫేక్ స్టోన్స్, ఇది సింథటిక్ ఉంటుంది. ఇది 100 రూపీస్కి పర్ పీస్ అని వస్తుంది. ఇది ల్యాబ్ రిపోర్ట్ చేస్తాం చూడండి సార్. ఇది ఇట్లా అది ల్యాబ్ రిపోర్ట్ ఉంటుంది. ఇంకొకటి ఇది వైడూర్యం. వైడూర్యం అంటే క్యాట్సై అంటూ వస్తుంది. ఇది క్యాట్సై నెంబర్ 1 క్వాలిటీది ఉంటుంది. ఇది కూడా పర్చేస్ ఫ్యామిలీలో వస్తుంది. ఇది 3.3ది. ఇది కూడా ల్యాబ్ రిపోర్ట్ చేసి పెట్టినాము. ఇంకొకటి ఎల్లో సఫైర్, కనక పుగరాజం, ఇంపార్టెంట్ స్టోన్స్ ఇది. ఇది అందరూ డూప్లికేట్ ఇస్తూ ఉన్నారు. ఇది న్యాచురల్ కనక పుగరాజమ్మ, ఎల్లో సఫైర్ అంటే చెప్తారు. ఇది సింథటిక్ స్టోన్స్. ఇది సింథటిక్ స్టోన్స్ 80 రూపీస్ పర్ పీస్ ఇస్తాము. దీని ల్యాబ్ రిపోర్ట్ కూడా నేను చేసి పెట్టినాము చూడండి సార్. ఇట్లా అది ల్యాబ్ రిపోర్ట్ ఉంటుంది. ఆ 4.5ది, hardness 9, natural yellow sapphire. Okay, ఇది ఉంటుంది. ఇది ఇంకొకటి కెంపు. కెంపు స్టోన్స్, ఆఫ్రికన్ మైన్స్, న్యాచురల్ ఉంటుంది. ఇది కూడా ల్యాబ్ రిపోర్ట్ చేసి పెట్టినాము చూడండి సార్. ఇది ల్యాబ్ రిపోర్ట్ 100% ఒరిజినల్ వస్తుంది. ఇది కూడా సింథటిక్ స్టోన్స్ ఇది ఉంది చూడండి సార్. సింథటిక్ స్టోన్స్ ఇది. ఇది అన్ని మొత్తం పీసు 150కి నేను ఇస్తాము. ఇంకొకటి ఇది దీనిది బర్మా కూడా వస్తుంది చూడండి సార్. ఇది బర్మాది ల్యాబ్ రిపోర్ట్ ఉంది. ఇది ఆఫ్రికన్ మైన్స్, ఇది ప్లస్ బర్మాది ఇది. ఓకే, ఇంకొకటి ఇది బ్లూ సఫైర్. బ్లూ సఫైర్ అంటే సఫైర్, బ్లూ సఫైర్ ఇది. ఇది సింథటిక్ ఉంటుంది. ఇది ఓన్లీ 25 రూపీస్కి ఇది సింథటిక్ వస్తుంది. ఇది ఒరిజినల్ ఉంటుంది. ఇది ఒరిజినల్ది ల్యాబ్ రిపోర్ట్ కూడా చేసి పెట్టినాం చూడండి సార్. ఇది కూడా వస్తుంది. అంటే జాతి పచ్చ, నెక్స్ట్ జాతి పచ్చ ఉంటుంది. జాతి పచ్చ జాంబియన్ మైన్స్ది. ఇక్కడ చూడండి సార్, ఇది టాప్ క్వాలిటీది ఉంది. ఇది సింథటిక్ ఉంటుంది. ఇది కూడా 100 రూపీస్ మైనస్ వస్తుంది. ఇది నెంబర్ 1 క్వాలిటీ మీకు కావాలంటే కూడా ఇస్తాము. నెక్స్ట్ పగడము. పగడం అంటే ఇటాలియన్ మైన్స్ది ఉంటుంది, జపాన్ది ఒకటి ఉంటుంది. ఇది Italian mines number 1 quality ఉంటుంది. ఇది కూడా న్యాచురల్. ఇది ల్యాబ్ రిపోర్ట్ కూడా చేసి ఇది పెట్టినాము. ఇది సింథటిక్ మీకు కావాలంటే ఇది కూడా దొరుకుతుంది. ఇది 20 రూపీస్ పర్ పీస్ ఉంటుంది. నెక్స్ట్ స్వాతి ముత్యం. స్వాతి ముత్యంలో టూ టైప్స్, త్రీ టైప్స్ ఉంటుంది. స్వాతి ముత్యము ఫస్ట్ బస్రాపల్ ఉంటుంది, సెకండ్ స్వాతి ముత్యం, థర్డ్ కేశి ముత్యం ఉంటుంది. ఇది ల్యాబ్ రిపోర్ట్ కూడా చేసి పెట్టిన స్వాతి పర్ల్స్ అంటే వస్తుంది. ఇది ఫ్రెష్ వాటర్ పర్ల్ చూడండి sir. Fresh water pearl 50 rupees. ఇది కూడా ఒరిజినల్ ఉంటుంది. ఇది హ్యాండ్ మేడ్, ఇది న్యాచురల్. ఇది సముద్రంలో దొరికేది. ఇది హ్యాండ్ మేడ్. ఓకే, ఇది అయింది. ఇది డైమండ్. నెక్స్ట్ డైమండ్, వజ్రం అంటే చెప్తారు. ఇది 50 సెంట్ది, VVS1 D colour ఉంటుంది. టాప్ క్వాలిటీ, సూపర్ కలెక్షన్ది ఇది ఉంది. 50 సెంట్ది చూడండి సార్. ఇది విత్ ల్యాబ్ రిపోర్ట్ కూడా ఉంది. ఇది 16 సెంట్ది. ఇది ప్లస్ ఇది సబ్స్టిట్యూట్ మోజనైట్ అంటే వస్తుంది చూడండి సార్. ఇది మోజనైట్, ఇది చూడండి సార్, మోజనైట్ ల్యాబ్ రిపోర్ట్ కూడా ఉంది. ఇది సింథటిక్ ఉంటుంది. సింథటిక్ రూపీస్ పర్ పీస్ ఉంటుంది. ఇది 5 రూపీస్ పర్ పీస్ ఉంటుంది. ఇది నవగ్రహది ఫ్యామిలీ అయింది. ఇది పర్చేస్ స్టోన్స్ ఇది. నెక్స్ట్ నేను సెమీ ప్రెషస్ నేను చూపిస్తాము. సెమీ ప్రెషస్ చాలా రకాలు ఉంటుంది. నేను వీడియో చేస్తే 24 అవర్స్ అయితే కూడా అది అయ్యలేదు. అందుకోసము ఇది కొంచెం కొంచెం టాప్ క్వాలిటీది, కొంచెం మెయిన్ మెయిన్ది స్టోన్స్ది నేను చూపిస్తాము. ఓకే, ఇది చూడండి సార్, ఇది అన్ని స్టోన్స్ సెమీ పర్చేస్ స్టోన్స్ వల్ల వస్తుంది. ఇది అన్ని మీకు 1 1 కేజీ కావాలంటే కూడా నేను ఇస్తాము. 1000 1000 పీసెస్ కావాలంటే కూడా నేను ఇస్తాము. ఇది చూడండి సార్, ఇది ఐడెంటిఫై అని చెప్తా ఉంటాము. ఇది పారాడోట్ స్టోన్స్, పచ్చా ఫ్యామిలీలో ఉంటుంది. ఇది ఎల్లో గోల్డెన్ టోపాస్ సిట్రిన్ అంటే వస్తుంది. ఇది ఎల్లో సఫైర్ ఫ్యామిలీ ఉంటుంది. ఇది ఓపల్, న్యాచురల్ ఓపల్ ఉంటుంది. ఇది డైమండ్ ఫ్యామిలీలో వస్తుంది. ఇది నీలం ఫ్యామిలీలో వస్తుంది. ఇది అమెథిస్ట్ స్టోన్స్. ఇది వైట్ టోపాస్, వైట్ టోపాస్ అంటే వస్తుంది. ఇది సర్జీ హాకిక్ అంటే వస్తుంది. ఇది గన్ మెటల్ స్టోన్స్. ఇది లాపిస్ అంటే వస్తుంది, లాజ్వర్త్ అంటే చెప్తారు. ఇది ర్యాంబో స్టోన్స్, రోజ్ క్వార్ట్స్, ఇది మోహే నజాఫ్ గన్ మెటల్. ఇది బ్లూ, ఇది moon stones, only normal moon stones, blue moon stone. Blue moon stones కి ర్యాంబో ఇస్తా ఉండారు. కొంచెం ల్యాబ్ రిపోర్ట్ చేయించుకోండి మీరు. ఇది అక్వామరీన్ స్టోన్స్ న్యాచురల్. ఇది tanzanite stones, white coral. White coral semi precious రాదు, నైన్ రతన్లో వస్తుంది అది. Precious stones, sun stones, sun stones Sri Lankan mines. ఇది jasper stones, yellow అకీక్, pyrite stones. Pyrite stones money attract stones ఉంటుంది. ఇది ఫెరోజా stones, Indian mines, 100 rupees per piece, natural ఉంటుంది. ఇది సర్జీ హకీక్ అంటే వస్తుంది. ఇది ట్రీ వస్తుంది న్యాచురల్గా. ఇది మోహిన్ నజఫ్, గోల్డెన్ మోహిన్ నజఫ్. ఇది చల్సడాని స్టోన్స్. చల్సడాని స్టోన్స్ అంటే పచ్చ కలర్ ఉంటుంది. ఇది ఫోర్ కలర్స్. ఇది సఫైర్, ఇది కెంపు అంటే ఇస్తా ఉండారు. ఇది ఎల్లో సఫైర్ ఇస్తా ఉండారు. అది సెమీ పర్చేస్ స్టోన్స్, అది ఒరిజినల్ లేదు. అది ఒరిజినల్ స్టోన్స్ సెమీ పర్చేస్లో వస్తుంది. ఇది వైట్ సఫైర్, వైట్ ఫెరోజా స్టోన్స్. ఇది దురే నజాఫ్, బ్లూ మున్ స్టోన్స్, బ్లూ హకీక్, కిడ్నీ స్టోన్స్. ఇది సులేమానియా హకీక్ స్టోన్స్. ఇది tiger stones. Tiger stones Australian mines number 1. ఇది హకీక్ ఫ్యామిలీలో వస్తుంది. ఇది రుద్రాక్ష ఫైవ్ ముఖి. ఫైవ్ ముఖి నేను 20 రూపీస్కి ఇస్తా ఉండాము. 20 రూపీస్ మైనస్ ఉంటుంది అది. నేపాల్ రుద్రాక్ష. ఇది 12 ముఖి ఉంది. ఇది ఇరానీ ఫెరోజా. ఇరానీ ఫెరోజా నెంబర్ 1 ఉంటుంది. ఇది హాలైట్ స్టోన్స్. హాలైట్ కూడా బాగా పని వస్తుంది. ఇది బ్లడ్ స్టోన్స్ అంటే వస్తుంది. గ్రీన్ లా, ఇది రెడ్ కలర్ది ఉంటుంది. ఇది బ్లడ్ స్టోన్స్. ఇది యమని హకీక్, బ్రౌన్ కలర్ది హకీక్. ఇది గ్రీన్ హకీక్. ఇది లాపిస్ ఉంది. ఇది స్టోన్స్ హకీక్ ఫ్యామిలీలో వస్తుంది. ఇది కూడా, ఇది రెండు కూడా హకీక్ ఫ్యామిలీలో వస్తుంది. ఇది లాపిస్ అంటే వస్తుంది, లాజ్వాత్ అంటే వస్తుంది. ఇది గణపతి, స్ఫటిక్ గణపతి. ఇది నా ఒరిజినల్ ఉంటుంది. చూడండి సార్ ఇది.
అది ఉంటుంది. ఇది పగడము గణపతి ఉంది. ఇది చూడండి సార్, ఇది కూడా ల్యాబ్ రిపోర్ట్ చేసి పెట్టిండాము. ఇది కాకి నీల అంటే వస్తుంది. ఇది నీలం లేదు, నీలం ఫ్యామిలీ, ఇది కాకి నీల అంటే వస్తుంది. ఇది కూడా ల్యాబ్ రిపోర్ట్ నేను చేసి ఇస్తాము. చూడండి సార్, ఇది మరకత గణపతి, ఇది రోజ్ క్వార్ట్స్ గణపతి న్యాచురల్లో. ఇది శివలింగము, మరకత శివలింగము. ఇది నంది శివ మరకతల ఒరిజినల్ విత్ ల్యాబ్ రిపోర్ట్ కావాలంటే నేను ఇస్తాము. ఇంకోటి చూడండి సార్, ఇది పైరైట్ స్టోన్స్ ఉంటుంది. పైరైట్, ఇది అన్ని స్టోన్ దొరుకుతుంది. రా మెటీరియల్ అమెథిస్ట్ది, రోజ్ క్వార్ట్స్ది, అన్ని రా మెటీరియల్ మీకు కావాలంటే కూడా నేను ఇస్తాము. చూడండి సార్, ఇది రేడియము మ్యాజిక్ స్టోన్స్లో ఇది నేను లింగం పెట్టిండాము. ఇది లైట్ ఆఫ్ చేస్తే ఎలాగా కలర్ వస్తుంది చూడండి సార్. ఓకే, ఇది బ్లూ కలర్ది ప్లస్ గ్రీన్ కలర్ది ఉంటుంది. ఇలాగ కనిపిస్తుంది. లైట్ ఆన్ చేస్తే నార్మల్గా ఉంటుంది, లైట్ ఆఫ్ చేస్తే ఇలాగ కనిపిస్తుంది చూడండి సార్. ఓకే, ఇది అన్ని బీడ్స్ కూడా దొరుకుతుంది, అవైలబుల్ ఉంటుంది. ఇది సులేమాని అకీక్ది, ఇది జ్వాలాముఖి మాల అంటే చెప్తారు, ఒరిజినల్ ఉంటుంది. ఇది స్ఫటిక్ మాల, ఇది హోలైట్, ఇది అన్ని ఇది నెగటివ్ పాజిటివ్కి ఇది కావాలంటే కూడా నేను ఇది ఇస్తాము. ఇది పగడం సింథటిక్ పగడంది. ఇది లాపిస్ ఇది మాల కూడా దొరుకుతుంది. చూడండి సార్, ఇది అన్ని స్టోన్స్ అన్ని బీడ్స్ కూడా దొరుకుతుంది. ఇది జ్వాలాముఖి మాల ఒరిజినల్ ఉంటుంది. ఇది ల్యాబ్ రిపోర్ట్ కావాలంటే కూడా 108 నేను చేసి ఇస్తా ఉన్నాము. అన్ని బీడ్స్ కూడా దొరుకుతుంది. ఇది సులేమాని అకీక్ బీడ్స్, ఇది జ్వాలాముఖి మాల లావా బీడ్స్ అంటే వస్తుంది. ఇది 108 నేను ల్యాబ్ రిపోర్ట్ కూడా మీకు కావాలంటే నేను ఒరిజినల్ ఇస్తాము. ఇది స్ఫటిక్ మాల, ఇది డైమండ్ కట్ స్ఫటిక్ మాల, ఇది నార్మల్, ఇది ఫెరోజాది, ఇది హకీక్ది, ఇది టైగర్ స్టోన్ది, అన్ని దొరుకుతుంది. గ్రీన్ కలర్, రెడ్ కలర్ దొరుకుతుంది, అన్ని దొరుకుతుంది సార్. చూడండి సార్, అన్ని నేను స్టోన్స్ నేను చూపించాము, అన్ని స్టోన్స్ ఇంకా నేను చూపించాలి. ఇంకా చాలా స్టోన్స్ ఉంటుంది. మా ప్రపంచంలో ఎంతెంత స్టోన్స్ ఉంటుంది, అన్ని స్టోన్స్ దొరుకుతుంది. నేను అన్ని చూపించాలంటే ఒక 24 అవర్స్ పైన అయిపోతుంది వీడియోస్. అందుకోసం నేను షార్ట్లో చేసే చెప్పిండాము. ఇంకోటి ఏమంటే, మీకు కావాలంటే మీరు లోకల్లో హైదరాబాద్లో ఉంటే మీరు ఇక్కడ వచ్చి తీసుకోవచ్చు. మీరు అవుట్ ఆఫ్ స్టేషన్లో ఉంటే కూడా నేను కొరియర్ సర్వీస్ అవైలబుల్ ఉంది. క్యాష్ ఆన్ డెలివరీ సర్వీస్ కూడా అవైలబుల్ ఉంది. With lab report, government approved gem testing lab report నేను చేసి ఇస్తా ఉన్నాము. ప్లస్ ఎవరైనా ఇక్కడ హోల్సేల్ బిజినెస్ చేసేవాళ్ళు, జెమ్ స్టోన్స్ది జ్యువెలరీ షాప్లో సేల్ చేసేవాళ్ళు ఎవరైనా ఉంటే బిజినెస్ స్టార్ట్ చేస్తే కూడా మన షాప్ దాకా వచ్చి అందరూ తీసుకోవచ్చు. 100 carat, 200 carat, 500 carats కూడా నాకు దొరుకుతుంది. ఇంకొకటి ఏమంటే ఆస్ట్రాలజర్, మొత్తం ఆస్ట్రాలజర్కి మేము సప్లై చేస్తూ ఉన్నాము. బెంగళూరు అన్న మొత్తం ఆల్ ఓవర్ ఇండియా నేను సప్లై చేస్తూ ఉన్నాము. ఎవరికైనా కావాలంటే ఇక్కడ తీసుకోవచ్చు. ఇక్కడ మీకు మన నంబర్కి మీరు కాంటాక్ట్ చేసి మీరు తీసుకోవచ్చు. ಹಿಂದಿ में बोल सकते और ಕನ್ನಡನ ಹೇಳ್ಬಹುದು. ನೀವು ಎಲ್ಲರೂ ಬಂದು ಇಲ್ಲಿ ಬಂದು ತಗೊಂಡು ಹೋಗ್ಬೋದು. ಇಲ್ಲಿದ್ರೆ ನಾವು ಕೊರಿಯರ್ ಹಾಕ್ತೀನಿ. Okay, thank you.